నమస్తే, welcome to Kiran T V. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ ఏకైక వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
ఆర్థిక సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటూ ఉంటాయి. దీని గురించి యూట్యూబ్లో సెర్చ్ చేసినట్టయితే అనేక వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు ఆర్థిక సమస్యల ఈ పని చేయండి, ఈ రోజు రాత్రి వెళ్ళి అక్కడ ఇలా స్నానం చేయండి, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందులో ఎక్కువగా ఫేమస్ అయినది మటుకు ఉప్పు దీపం అన్నమాట. ఆ ఉప్పు దీపం అనేది ఎందుకు పెట్టాలి? నిజంగానే ఒక ఉప్పు దీపం వల్ల, అంటే మీరు అన్నీ సైంటిఫిక్గా ఎందుకు అనేది చెప్తారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని నేను ఈ ప్రశ్న అడగడం జరుగుతుంది. ఎంతోమందికి కూడా ఇదే సందేహం ఉంటుండొచ్చు. ఎందుకు అంటే ఒక ఉప్పు దీపం వల్ల మన ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయా, అలా అయితే అందరం పెడతాం కదా అని అనేసి అనే కామెంట్స్ కూడా చాలా చదివాను నేను. సో దీనికి మీరు ఏమంటారు?
దీంట్లో మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఇప్పుడు నేను రెండు రకాల సమాధానాలు చెప్తా. ఒకటి సైన్స్, రెండు శాస్త్రీయం. శాస్త్రీయ పద్ధతిగా ముందు మనం ఆధ్యాత్మిక కోణంలో పరిశీలిద్దాం. ఏంటంటే ఉప్పుకు అధిష్టాన దైవము జ్యేష్ఠాదేవి, అంటే శనేశ్వరుడి యొక్క భార్య. ఆవిడనే సంస్కృతంలో అలక్ష్మి అంటారు, దరిద్ర దేవత అని పిలిచేటటువంటిది. ఈ యొక్క దరిద్ర దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడకు ఉప్పు ప్రీతికరమైనటువంటి ఆహారం. మామూలుగా మనము ఏదైనా ఒక వంట వండుకుంటే ఆ వంటలో ఉప్పు ఎక్కువ అయితే మనం తింటాం ఆహారం, తినము. ఉప్పు ఎక్కువైంది అని పడేస్తాం.
అవును
కానీ అది రుచికరమైనటువంటి వంట అయితే మామూలుగా తింటాం. ఉప్పు ఎక్కువైన వంట అయితే అది అరుచి, తినకూడనటువంటిది కాబట్టి బయటపడేస్తాం కదా.
అవును.
అయితే ఈ అలక్ష్మీ దేవత ఉప్పుతో కూడినటువంటి వస్తువులను తింటూ ఉంటుంది. ఉప్పే ఆవిడకు ఆహారం, ఇలా అలక్ష్మీ దేవత. అంతేకాకుండా మీరు కొన్ని కొన్ని దేవాలయాల్లో చూస్తూ ఉండండి, శనేశ్వరుడి చుట్టూ కూడా ఉప్పు పెడుతూ ఉంటారు. ఇదంతా కూడా కారణం ఏంటంటే మానవుని యొక్క జాతకంలో, మానవుని యొక్క ఇంట్లో ఎక్కడైనా దరిద్రానికి సంబంధించినటువంటి చిహ్నాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ కలహాలు జరుగుతూ ఉంటే మూడు పిరికెళ్ళ కళ్ళ ఉప్పు తీసుకొని ఆ మూడు పిరికెళ్ళ కళ్ళ ఉప్పులో ఆవు నెయ్యితో వెలిగించినటువంటి దీపాన్ని మధ్యలో పెడతారనమాట. పెట్టడం వల్ల లవణము, అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే లవణ భోజన యక్షిని మధుపాత్రకాహ అని మనకు ఒకటి చెప్పబడింది.
అంటే
అంటే ఈ యొక్క ఆవు నెయ్యి దీపాన్ని ఉప్పు ఈ రెండు కూడా కాంబినేషన్లో వెలిగిస్తే అక్కడ అలక్ష్మీ దేవత కింద కొంతమంది యక్షిణీ దేవతలు ఉంటారట. ఆ దేవతలు ఆ నెయ్యితో కూడినటువంటి ఉప్పును తింటారంట. తినడం వల్ల వాటి ఆకలి తీర్చినందుకు గాను ఇవి ఏం చేస్తాయి అనంటే, మాకు భోజనం పెట్టినందుకు కాను నీకు ఏదైనా ఒక వరం కోరుకో, దాన్ని మేము ప్రసాదిస్తాము అని అనుకుంటూ తథాస్తు అని ఆ దీపంలో ఉండి వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటాయట. అందుకే ఈ వ్యక్తి ముందుగా కల్లుప్పు పోసేటప్పుడు మూడు సార్ల మమ దారిద్ర్యం నాశయ నాశయ అని మూడు సార్ల మూడు దోసులు పోయాలి. పోసి మధ్యలో చిన్న గుంటలా చేసి ఆ గుంటలో దీపం పెట్టి దీపం వెలిగిస్తూ ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తూ మళ్ళీ మూడు సార్ల మమ దారిద్ర్యం నాశయ నాశయ అలక్ష్మీం వినాశయ వినాశయ అని అనుకుంటూ దీపం వెలిగించాలి.
అనుకోవాలి
ఇలా వెలిగిస్తే ఆ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయే విధంగా ఈ దీపం వెలుగులో ఉండేటటువంటి యక్షిణీ దేవతలు వారిని ఆశీర్వదిస్తాయి. దానివల్ల ఏం జరుగుతుంది అంటే ఈ వ్యక్తికి ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి అని మనకు కామ కళ విద్యా తంత్రము అని మనకు ప్రత్యేకంగా ఒక తంత్ర విద్య ఉందండి. అందులో ఈ కల్లుప్పులో ముప్పై రెండు రకాల దీపాలు చెప్పబడ్డాయి ఈ కల్లుప్పుతో. కొంతమందికి ఏంటంటే బాగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అంటే అవి ఎలా, ఆస్తి తగాదాల వల్ల. అటువంటి వాళ్ళు పసుపుతో కూడినటువంటి కళ్ళ ఉప్పు, అంటే కల్లుప్పులో పసుపు వేసి దాన్ని కలిపి దాంతో ఉప్పు దీపం పెడితే కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా, అంటే ఆస్తి తగాదాలు కోర్టులో జరుగుతూ ఉంటాయి కదా, అవి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
అలానే భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతూ ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతూ ఉంటే చుట్టూ పూలు వేసి పూల మధ్యలో కల్లుప్పు పెట్టాలి. మల్లెపూలు రెండు వరుసలు వేసి ఆ మల్లెపూల మధ్యలో కళ్ళ ఉప్పు పెట్టి కళ్ళ ఉప్పుతో దీపం వెలిగించాలి. దీనివల్ల భార్యాభర్తల మధ్యలో ఉండేటటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగి
ఇలా ముప్పై రెండు రకాల కళ్ళ ఉప్పులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క అలక్ష్మి. ఇదంతా కూడా అలక్ష్మి.
అవును.
ఎందుకంటే మన ఇంట్లో ఉండేటటువంటి భార్య మనకు లక్ష్మీ స్వరూపము. ఆర్థికపరమైన డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష్మీలే. కాబట్టి ఈ అలక్ష్మీలన్నిటికీ కూడా అధిష్టాన దైవము జ్యేష్ఠాదేవి, శనీశ్వరుని యొక్క భార్య.
రైట్.
సో ఆవిడను ఉపాసించడం వల్ల ఈ ఉప్పు మరియు ఆవునేతితో ఈ కాంబినేషన్తో చేయడం వల్ల ఆవిడ పరివారమైనటువంటి యక్షిణీ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడం వల్ల వీళ్ళు ఏదైతే బాధాకరమైనటువంటి సిచ్యువేషన్స్ని అనుభవిస్తున్నారో అందులోంచి బయటపడతారు. ఇది శాస్త్రం. ఇక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఉప్పులో మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది.
సైంటిఫిక్.
సో ఈ ఉప్పుకు మరియు కేవలం ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో ఇథలిక్ అనేటటువంటి గ్యాస్ ఉంటుందండి. ఈ ఇథలిక్ అనేటటువంటి గ్యాసు ఉప్పులో ఉండేటటువంటి మ్యా మ్యాగ్నెటిక్ ఎనర్జీ, ఈ రెండు కూడా అగ్నికి అనుసంధానం అయితే, అంటే దీపం వెలిగించడం వల్ల అగ్నికి అనుసంధానం అయితే ఆ ఇంట్లో పొటెన్షియల్ ఎనర్జీ అనేది ఆ దీపం యొక్క వేడి నుంచి ఆ ఇంట్లో మొత్తము, ఆ రూములో కావచ్చు ఇంట్లో కావచ్చు, పొటెన్షియల్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఆ దీపాన్ని వెలిగించినటువంటి వాసనను పీల్చిన, ఆ ఉప్పును మనము చూసిన, ఆ రూములో కాసేపు మనము తిరిగిన ఆ పొటెన్షియల్ ఎనర్జీ మనిషి యొక్క మేధాశక్తి లోపలికి వెళ్ళి అతనికి విల్ పవర్ను పెంచుతుంది. అంటే మానసిక ధైర్యం పెంచుతుంది.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి అదే కావాలి కదా.
చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారండి. ఈ సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడానికి కారణం వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక మరియు will power కోల్పోయినటువంటి వాళ్ళే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు కదా.
అవును,
ఇంకొకటి ఏంటంటే భగవద్గీతలో మన కృష్ణుడు చెప్పినట్టు ఎక్కడైతే సమస్య పుడుతుందో పరిష్కారం కూడా దాంతోనే ఉంటుంది. అలానే సమస్య మన నుంచి పుట్టినప్పుడు దాని పరిష్కారం కూడా మన దగ్గరే ఉంటుంది కదా. సో ఆ పరిష్కారము ఏంటి అనేది మనకు అందనప్పుడే మనిషి డీలా పడిపోతాడు, తన యొక్క will power అనేది కోల్పోతాడు. అలాంటి విల్ పవర్ని మళ్ళీ తిరిగి రీప్రొడక్షన్ చేసేటటువంటి కాన్సెప్టే ఈ ఉప్పు దీపం.
రైట్.
ఇది సైంటిఫిక్ రీజన్.
సో నాకు తెలిసి ఇప్పుడు ఈ వీడియోతో అందరికీ క్లారిటీ వచ్చి ఉంటుంది. అండ్ మీరు అన్నారు ముప్పై రెండు రకాల ఉప్పు దీపాలు ఉన్నాయి అని.
అవునమ్మా.
ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఒక్కొక్క ప్రాబ్లంకి ఏ రకమైన ఉప్పు దీపం పెడితే ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది అనేది తెలుసుకుంటాం. Thanks అండి.